హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అందరు అన్నం తిన్నారా?
మేమైతే తింటున్నాం.
నేనైతే తింటున్నాం.
నేనైతే రెండో టిప్పు తింటున్నా.
నేనైతే రెండో టిప్పు తింటున్నా నిజంగానే.
నువ్వు ఉన్నా?
నేను
మాదైతే చిక్కుడుకాయ
చిక్కుడుకాయ బొమ్మిడి చేపల కూర
వీడియో తీసిన.
ఫ్రై.
ఫ్రై అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేపలు కూడా ఎక్కువ ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా ఎక్కువ ఉన్నాయి. నాకైతే గింజల కూర అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి.
నాకు కొంచెం బొమ్మడికాయలు,
ఏముంచాలి?
ఇంగో
అవి గింజలు
బొమ్మిడి చేపలు నేను ఒక్కటే వేసుకున్నా,
చిక్కుడు గింజలా?
అన్నీ వేసుకుంటాను నేను.
నీకు ఉంచా నేను.
నా గింజలు ఏమద్దు.
అమ్మా
నేను కష్టపడి తెంపుకొని
నేను చెట్టు ఎక్కిన ఫ్రెండ్స్ చూడండి వీడియో మీరు ఒకసారి.
ఇగో ఇట్లా ఒలిసి వండుకున్నా నేను కూర.
నేను కూడా వచ్చిన.
నేనే తింటా. కానీ ఇది చూడుర్రి, మేము గింతమంది ఒలిసినా కానీ ఇది మిగిలిపోయింది. ఎందుకంటే అన్నిట్లల్లా తెలియలేదన్నమాట, మాకు కనిపించలేదు అది. మీరందరు తిన్నారా లేదా కామెంట్ పెట్టండి. ఓకేనా మరి, బాయ్.